బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పదహారవ వార్డులో కౌన్సిలర్ ప్రమీలమ్మ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సతీమణి గీతారెడ్డి, కోడలు పూజారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు వారికి ఘన స్వాగతం పలికారు. ప్రతి గడపకు వెళ్లి సంక్షేమ పథకాల గురించి వివరించి వైసీపీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరగాలంటే మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నారు. ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో chairperson Morla Suprajamurali, Vavveru cooperative bank chairman Tanguturi Mallareddy, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. జనం బాటనే పట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. ప్రజల మనిషివి, ప్రభంజనానివి, పేరు పేరున ప్రేమ పొందిన పేదల ప్రాణానివి, గుమ్మాలకు పారాణివి. జనం కోసమే, జనం కోసమే, జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. నా పెద్ద కొడుకు జగనంటాడు ఓ తండ్రి, నా చిన్న కొడుకు జగనంటోంది ఓ తల్లి. ప్రతి తండ్రికి నీవే పెద్ద కొడుకువయ్యా, ప్రతి తల్లికి నీవే చిన్న కొడుకువయ్యా. గడప గడపలో నీ పేరు, వాడవాడలో నీ హోరు, పల్లె పల్లెలో పాపము నీవని ఒడిని పట్టినారు. గుండె గుండెలో నీ కోసం గుడిని కట్టినారు. ఆ పేదెవరు, నిన్న పేదెవరు, ఆ పేదెవరు, నిన్న పేదెవరు. దిన దిన తిన్ తిన్నారే, దిన దిన తిన్ తిన్నారే, దిన దిన తిన్ తిన్నారే, దిన్ దిన్ తిన్నారే. నా పలుగు పార జగనన్నాడు ఓ కూలీ, నా పాడి పంట జగనన్నాడు ఓ.